నమస్కారం అండి, నా పేరు అల్లబక్షు.
కొంచెం గట్టి.
పెదబోని గ్రామం. మాది పెదబోని గ్రామం. మేము సుమారు 30, మా తాతల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం. ఈ స్థలం వచ్చేసి రాజాగారి హయాంలో రాజాగారు ఈ మన ముస్లిం సోదరులందరికీ పండగ చేసుకోవాలని చెప్పేసి ఈ కొంచెం స్థలం ఇచ్చున్నారు. దాంట్లో మేము అప్పటి నుంచి 100 సంవత్సరాల పై నుంచి మా రాజాగారి హయాం నుంచి చేసుకుంటూనే వస్తున్నాము. అది మా పెద్దోళ్ళ కాలం నుంచి దాని గురించి చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ మధ్య కాలంలో ఏంటంటే మా వాళ్ళు కొంచెం ఆపేశారు. ఇది ఆపేయడం వల్ల ఏంటంటే కొంతమంది ఏంటంటే దీన్ని ఆక్రమించుకొని మేము కొన్నాము అని చెప్పేసి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకుని, సర్వే నెంబర్ మార్చుకొని, దొంగ రిజిస్ట్రేషన్ చేసుకుని ఇది మాది అని చెప్పేసి మా మీద దౌర్జన్యానికి వచ్చారు. ఏంటంటే మాకు కూడా ఎట్లా తెలిసిందంటే మేము దీనికి వచ్చేసి క్లీన్ చేసుకుందాము, ఏదో గ్రామానికి ఏదో సంబంధించి ఏదైనా కట్టుకుందాము, మనుషులకి ఏదైనా అవసరపడేది ఏదైనా కట్టుకోవడానికి బాగుంటుంది, లేదంటే మా యొక్క ముస్లిం సోదరుల కోసం ఏదైనా అవసరానికి ఏదైనా షాదీ మహల్ కానీ షాపులు కానీ అలాంటివి పెట్టుకుంటే డెవలప్మెంట్ బాగుంటుంది అని చెప్పేసి మేము దీని గురించి చేసుకుందాం అని చెప్పి వచ్చినాము. వచ్చిన తర్వాత మనకి ఈ విషయం తెలిసింది. ఆల్రెడీ ఏంటంటే ఇది వేరే వాళ్ళు కొన్నారని. తర్వాత ఇది అప్పటి నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం. ఎవరు కొన్నారు, ఏంది, ఎట్లా అమ్మారు, ప్రభుత్వ భూమి దేవుడు పొలం స్థలం వచ్చేసి అమ్మడానికి వాళ్ళు ఎవరు, కొనడానికి వీళ్ళు ఎవరు అని మేము చాలా వరకు చెప్పినాం. అందరికీ చెప్పినా కూడా వాళ్ళు మా మాట వినకుండా కేసులు గీసులు పెట్టి మమ్మల్ని కొట్టి రౌడీలు తీసుకుని వచ్చేసి ఆ కర్రలు గిర్రలు కత్తులు తీసుకుని వచ్చి కొట్టడానికి కూడా వచ్చారు. దాని గురించి వీడియోలు కూడా ఉన్నాయి. మేము అందరికీ చాలా వరకు సిఐ కానీ ఎస్ఐ గారు కానీ లాస్ట్ మినిస్టర్ కాడి నుంచి సీఎం కాడి నుంచి కలెక్టర్ కాడి నుంచి అందరికి అర్జీలు పెట్టాము. అందరికి అర్జీలు కూడా ఇచ్చున్నాం దీని గురించి ఇట్లా కానీ ఈ విషయం అని చెప్పేసి. తర్వాత వీళ్ళు హైకోర్టులో వేశారు. అదేమో తర్వాత నుంచి హైకోర్టులో వేసినాక ఆ హైకోర్టు వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ పిటిషన్ ఇచ్చారంట. అది కూడా మనకు తెలియదు. అది సర్వే నెంబరు రాంగ్ అని చెప్పేసి కొట్టేశారు ఒకప్పుడు. సర్వే నెంబర్ రాంగు, ఆ సర్వే నెంబర్ గ్రామ కంఠంలో అసలు లేదు. అప్పుడు మీరు సర్వే చేసిన టైంలో గ్రామ కంఠంలో రిజిస్ట్రేషన్లు ఆగిపోయి ఉన్నాయి, అట్లా మీరు ఎట్లా చేశారని చెప్పేసి ఆ సర్వే నెంబర్ని అయితే రద్దు చేసేసారు. రద్దు చేయలేదు, రద్దు మామూలుగా ఏంటంటే ఆపేశారు. అది మా విషయం అవన్నీ మనకు తెలియలేదు. తర్వాత మేము ఇవన్నీ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎట్లా పోయిందా ఎట్లా జరిగిందని మేము మొత్తం గ్యాదర్ చేసుకుంటూ ఒక్కొక్క కాగితాలు మొత్తం తీసుకుంటూ మొత్తం వచ్చేసరికి ఈ విధంగా జరిగింది, ఈ విధంగా అమ్ముకున్నారు అప్పట్లో. అసలు దేవుడి భూమిని అమ్ముకోవడానికి వాళ్ళు ఎవరు? ఇది ఒక సొత్త, ఇది ఊరు మొత్తం సంబంధించింది, అలాంటిది ఎవరైనా అమ్ముకుంటారు? అది మేము కూడా చాలా మందికి పిటిషన్ పెట్టున్నాం. పిటిషన్ పెట్టి మన అంజాద్ బాషాభాయ్ గారు ఉన్నారు కదా ఇంత ముందర ప్రభుత్వంలో, వాళ్ళ కాడికి కూడా పోయినాము, వక్ఫ్ బోర్డు వాళ్ళ కాడికి పోయినాం. వక్ఫ్ బోర్డు వాళ్ళు కూడా వచ్చారు, వచ్చి ఇక్కడ జరిగింది మొత్తం చూశారు, వాళ్ళు కూడా లెటర్ ఇచ్చారు. ఇదేంటంటే ఇది పీర్ల సావిడి అని చెప్పేసి గత 100 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారు రాజాగారి హయాం నుంచి. ఇనాం భూముల లిస్టులో కూడా ఇది మామూలు పీర్ల సావిడికి అని చెప్పి రాస్తుంది. ఆ లిస్టులు మొత్తం తీయమంటే ఎవరు తీయకుండా దాచిపెట్టేసి యాడాడా గోల్మాల్ చేసేస్తున్నారు. మన హైకోర్టు వాళ్ళు కూడా ఒక లెటర్ పంపించారని చెప్పి మాకు కూడా తెలిసింది. అదేదో పోయి ప్రాబ్లం చూడండి అని చెప్పేసి అయినా ఎవరు స్పందించలేదు, దాని గురించి సస్పెన్స్ సైలెంట్ అయిపోయారు. కాకపోతే ఇప్పుడు మా భూమి కోసం మేము పోరాడుతున్నాం, మా స్థలం కోసం మేము అందరం పోరాడుతున్నాం. ఓకే, ఇలా పీర్ల మాన్యం జరుగుతుంది ఓహైల్ మాలులో పీర్ల మాన్యం కూడా ఉంది, అది కూడా తర్వాత వస్తుంది, దేవుడి దయ అది కూడా వస్తుంది, రాకుండా ఏం పోదు. కాకపోతే మేమంతా పోరాడేది ఏంటంటే మా భూమిని, మా స్థలం కోసం మేము పోరాడుతున్నాం. ఇదేంటంటే 10 మందికి ఉపయోగపడిద్ది, ఫ్యూచర్లో ఏదైనా కట్టుకోవడానికి బాగుంటుంది. షాదీమాల్ ఇంతమంది ఇంచుమించు 600 గడపలు ఉన్నాయి ఈ ఊర్లో. 600 గడపలు ఉన్నా కూడా ఒక షాదీ మహల్ లేదు. దాని గురించి మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పున్నాం, దాన్ని కూడా శాంక్షన్ చేస్తామన్నారు. ఆల్మోస్ట్ ఆడ చేయాలని చెప్పి చూశారు, అది మళ్ళీ పెండింగ్ పడి ఆగిపోయింది. అట్లాగా మా ఊర్లో ఈ విధంగా ఎక్కడెక్కడ మామూలుగా చూసుకుంటే రెవెన్యూలో చూసి కలిపితే నాకు తెలిసింది నేను చెప్తున్నాను. రెవెన్యూలో ఒకసారి మీరు పోయి ప్రభుత్వానికి చెప్పి అసలు రెవెన్యూ మన పెద్దపోని గ్రామంలో శివాయి ఎంత ఉంది, ఆ గ్రామ కట్టం కింద ఎంత ఉంది, రాజాగారు ఎవరెవరికి ఎన్ని ఇచ్చున్నారు, ఇవన్నీ మీరు ఒకసారి ఉన్నారు ఎట్లా ఎంఆర్ఓ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఒకసారి దీని గురించి ఆలోచించి ఊరిని బాగా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. నేనేంటంటే దీని గురించే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, బీడి భూములు ఉన్నాయి, ఆ బంజరు భూములు ఉన్నాయి, అప్పుడు బందల దొడ్డికి సంబంధించింది పొలం ఉంది, రాజాగారి భూములు చాలా ఉన్నాయి. అవన్నీ ఏంటంటే అన్నక్రాంతులు అయిపోతున్నాయి, ఎవరు దాని గురించి పట్టించుకోరు. ఎవరైనా పోతే కేసులు పెడుతున్నారు, కేసులు పెట్టి వాళ్ళని ఏంటంటే నానా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మా కూడా కేసులు పెట్టారు ఇంత ముందర. కాబట్టి మేమేం వాళ్ళ పొలం కోసం మేము పోవడం లేదు, మా స్థలం కోసం మేము వస్తున్నాం. మా స్థలం కోసం మా హక్కు ఉంది కాబట్టి మేము అందరం వస్తున్నాం. మేము వాళ్ళ రిజిస్ట్రేషన్ కాగితాల్లో మేము పోవడం లేదు కదా, వాళ్ళ కొన్న దాంట్లో మేము పోవడం లేదు. ఇది తరతరాల నుంచి దేవుడి మాన్యం అయితే దేవుడి మాన్యాన్ని వాళ్ళు ఎట్లా కొంటారు? వాళ్ళు కొనడానికి ఎవరు? వాళ్ళకి ఏం అధికారం ఉంది కొనడానికి? అసలు అమ్మడానికి ఎవరు? సరే అమ్మారు అనుకుందాం, తెలియకుండా అప్పుడు అమ్ముకుని వెళ్ళిపోయారు. సరే మీరు రండి, అయ్యా మేము కొన్నాము, డబ్బులు ఇచ్చాము, మా డబ్బులు మాకు ఇచ్చేయండి అంటే ఇచ్చేస్తాం కదా, మీ డబ్బులు మీరు తీసుకోండి, ఇది దేవుడి సొమ్ము, మేము చేసుకోవాలనుకుంటున్నాం. అన్ని రోజులు ఏంటంటే మేము చిన్న పిల్లకాయలం, మాకు తెలీదు, మా చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. తర్వాత మా ఎవరు పట్టించుకోలేదు. మేము ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యాం, మాది మాకు కావాలా, మేము చేసుకోవాలా, పక్క ఊళ్ళో అందరూ చేసుకుంటున్నారు. మామూలుగా చెప్పాలంటే ఇక్కడ 7 రోజులు జరిగింది సార్. ఇది మాత్రం పీర్ల సావిడి మొహరం పండగ 7 రోజులు జరిగింది. రాజాగారు అక్కడ కూర్చొని చూసుకుంటే మండపం ఉంటుంది, కాళ్ళు పోయేటప్పుడు మీరు చూడండి, అక్కడ కూర్చొని మొత్తం చూసుకుంటారు రాజాగారు. 7 రోజులు చుట్టుపక్కల 10, 18, 20 ఊళ్ళు అందరూ ఇల్లు ఖాళీ చేసేసి ఈ ఊళ్ళోనే ఉండి, కావాలంటే ఈ ఊళ్ళో నుండి ఈ పీర్ల మొహరం పండగ అయిపోయిన తర్వాత ఇళ్ళకి పోయేది. వాళ్ళకి 7 రోజులు అన్నం వాళ్ళు పండుకోవడానికి అన్ని వసతులు ఇక్కడే ఉండేది. కావాలంటే మీరు ఎంక్వైరీ చేయండి. మేమంటే చిన్న పిల్లకాయలం, మా పెద్దోళ్ళు చెప్పిన మాటలు ఇవి మాకు. మా పెద్దోళ్ళు ఈ విధంగా చేసేవారా, రాజాగారి పండగప్పుడు ఇంటికి పోయినప్పుడు రాజాగారు మాకు ఈ విధంగా ఇచ్చేవాళ్ళు అని వాళ్ళు చెప్పుకుంటే మేము ఎంతో గొప్పగా, అబ్బా మా వాళ్ళకి ఇంత బాగా జరిగేది అనుకున్నాం. తీరా ఇప్పుడు వచ్చేసరికి మా వాళ్ళే మాకు వెన్నుపోటు పొడిచారు. సరే, వాళ్ళు పొడిచారు, వాళ్ళు డబ్బులు కకృతి పడ్డారు, మీరెందుకు కకృతి పడ్డారు? మీకేం అవసరం? తెలుసు కదా దేవుడి భూమి అని. మేము మీ దేవుడి భూమిలో మేము వచ్చామా? అసలు మేము ఏమైనా చెప్పాం? అన్నదమ్ముల్లా కలిసి ఉంటున్నాం. ఇంకా మా ఏదైనా ఉంటే మీ పండగలకి మేము కూడా వస్తున్నాం, మా శాయశక్తులు మేము కూడా చేస్తున్నాం, ఇస్తున్నాం. అలాంటిది మీరు ఇంకా మాకు సహకరించాల్సింది పోయి ఈ విధంగా మీరు మమ్మల్ని కేసులు పెట్టి మా స్థలాలు ఆక్రమించుకుని మమ్మల్ని రానివ్వద్దని చెప్పేసి కోర్టుల చుట్టూ చెప్పడం ఏందనేది మాకు అసలు ఎట్లా ఉందంటే అట్లా బాధ, అంత బాధ అనిపిస్తుంది. మేము మా సొమ్ము కోసం మేము ఈ విధంగా కష్టపడుతున్నా కూడా పక్కన వాళ్ళు ఏంటంటే ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు? దేవుడి కోసమే కదా మేము కూడా అడుగుతుంది. మా సొంతం మేము కొనుక్కోవాలి, మేము తీసుకుని మా పిల్లలు రాసుకోవాలని చెప్పి మేము ఏం అడగడం లేదు. మా పిల్లల కోసం కదా మేము అడుగుతాం. మా ప్రజలందరి కోసం అందరు బాగుండాలని కదా చేసేది. అయినా కూడా ఒక్కరు కూడా దాని గురించి ఆలోచించడం లేదు. మీడియా ద్వారాగా నేను అందరికీ తెలియజేయడం ఏంటంటే ఈ విధంగా మా ఊరే అని కాదు, వక్ఫ్ బోర్డు వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఆ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నారు, ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాను, ఆ మినిస్టర్ గారికి అందరికీ నేను విన్నవించుకునేది ఏంటంటే ఈ విధంగా మా ఊర్లోనే కాదు, ప్రతి రాష్ట్రంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పంచాయతీలో, గ్రామ గంట భూముల్లో మామూలుగా ప్రతి ఒక్క ఊళ్ళో ఏంటంటే అసైన్మెంట్ భూములు ఉన్నాయి. అలాంటివి చేయండి. మా ఊళ్ళో 1000 ఎకరాల పైనే ఉన్నాయండి. మా ఊళ్ళో అసైన్మెంట్ భూమి గ్రామానికి సంబంధించింది 1000 ఎకరాలు ఉంది. ఆ 1000 ఎకరాలు లేని వాళ్ళు పంచండి. తలా 1 ఎకరా 2 ఎకరాలు ఏంటి చేసుకుంటారు, వాళ్ళు సంతోషంగా ఉంటారు. అలాంటివి పట్టించుకోకుండా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆక్రమించుకోవాలా, ఎక్కడెక్కడ మేము మూటలు కట్టుకోవాలా, ఎక్కడెక్కడ మేము కోటీశ్వరులా, ఇదే చేసేది. ప్రజలకు ఏం నేర్పుతున్నారు మీరు? రేపు భావితరాలు ఏం నేర్చుకుంటారు? రేపు వాళ్ళు కూడా అట్లాగే తయారమ్మంటారా? వాళ్ళ కోసం మీరు కూడా చేయండి. మీ పెద్దలు నేర్పించారు కదా, చదువుకుంటున్నారు, చదువుకున్నారు, పెద్ద పెద్ద చదువులు చదివారు, అంతా మీకు తెలుసు. తెలిసి కూడా ఈ విధంగా చేయడం ఎందుకు? తర్వాత పిల్లలు తరతరాలు ఏమి నేర్చుకోవాలి వాళ్ళు? ఈ విధంగా మీలాగానే నేర్చుకుని మీలాగానే తర్వాత వాళ్ళు కూడా ఒకరి నుంచి
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe RAHULNEWS.